హాయ్ అండి, ఈరోజు నేను కోట్ మోడల్ ఫ్రాక్ అయితే డిజైన్ చేశానండి. మొత్తం కూడా మనకి కొంచెం ఫిట్టింగ్ అనేది బాగా వచ్చేలాగా అనమాట. మామూలుగా అయితే నేను లూజ్గా స్టిచ్ చేసుకుంటాను, కానీ ఒక సిస్టర్ ఏమన్నారంటే బ్లౌజ్ ఫిట్టింగ్ వచ్చేలాగా ఒకసారి స్టిచ్ చేసుకోండి అక్క బాగుంటుందని చెప్పారు. అందుకని చెప్పేసి స్టిచ్ చేసుకున్నాను అనమాట. నిజంగానే చాలా బాగుందండి. ఇది క్రష్ ఫ్యాబ్రిక్ అనమాట. కట్ పీసెస్ ఉంటాయి కదా, దాంట్లో అది 3 మీటర్స్ తీసుకున్నాను. ఇంకా ఇలా కోట్ కోసం అయితే ఒక హాఫ్ మీటర్ అయితే బయట నుంచి తెచ్చుకున్నాను. వెనకాలంతా చూసారు, ఎక్కడ కూడా ముడత రాకుండా చక్కగా బ్లౌజ్ లాగే వచ్చింది. చూడండి వెనకాల చూడండి, కరెక్ట్గా అద్దినట్టు వచ్చేసింది బాడీకి. యాక్చువల్గా అయితే నాకు అలాగా అంతగా ఇష్టం ఉండదన్నమాట, కొంచెం లూజ్గా ఇష్టపడతాను. కానీ మన వాళ్ళే చెప్పారు కుట్టండి అని. సో చూడండి సైడ్ కూడా ఇలాగా కోట్ లాగా వచ్చింది. కొంచెం డిఫరెంట్గా డిజైన్ చేశాను. ఎంతసేపు నేను ఇలాగా నెట్ వచ్చినప్పుడు హాఫ్ నెట్టెడ్ నెక్ దగ్గర అలా కుట్టడం చూశారు కదా, బ్లౌజులకైనా దేనికైనా. ఈసారి ఇలా కోట్ టైప్లో కుట్టానమాట. నిజంగానే చాలా బాగుందండి లుక్ అనేది, నాకైతే బాగా నచ్చింది. కొంచెం కొత్తగా కూడా ఉంది, నాకు ఇలాంటి డ్రెస్ కూడా లేదు. ఇప్పుడు నేను కటింగ్ స్టిచ్చింగ్ ఇవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను, స్కిప్ చేయకండి. కింద ఫ్రిల్స్ పెట్టాను, ఇంకా కింద ఇంకొక స్టెప్ ఏం రాలేదు. 3 మీటర్సే ఉంది మన దగ్గర. కింద 2 మీటర్స్, బాడీకి 1 మీటర్, హ్యాండ్స్కి, ఇంకా ఈ కోటుకేమో హాఫ్ మీటర్ తీసుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి crepe lining 3 metres, original cloth 3 metres, ఆ నెట్ ఫ్యాబ్రిక్ ఏమో హాఫ్ మీటరు. సో నాకు ఈ నెట్ ఫ్యాబ్రిక్లో అటు బార్డర్ వచ్చింది, ఇటు కట్ వర్క్ బార్డర్ వచ్చింది. అయితే అది మనం యోక్ పార్ట్ దగ్గర వేసుకోవచ్చు, నెక్ దగ్గర వేసుకోవచ్చు, ఎన్ని రకాలుగానే వేసుకోవచ్చు. నేను ఈసారి ఇలా డిజైన్ చేశాను అనమాట. ఫస్ట్ బాడీ పార్ట్ కట్ చేసేస్తాను. బాడీ పార్ట్ కట్ చేయడానికి 4 ఫోల్డింగ్ చేశాను, ఎందుకంటే నా చిన్న సైజు కాబట్టి 4 ఫోల్డింగ్ చేస్తే ఫ్రంట్ బ్యాక్ వచ్చేస్తుంది. మీకు పెద్ద సైజు అయితే సింగిల్ ఫోల్డింగ్ చేసుకుని బ్యాక్ పార్ట్ కట్ చేసుకుని, ఆ తర్వాత మళ్ళీ ఇంక సింగిల్ ఫోల్డింగ్ చేసుకుని మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోండి. ఎందుకంటే పన్నా తక్కువ ఉంటుంది కదా, శారీ పన్నా కాదు కదా, అందుకుని ఇలా 4 ఫోల్డింగ్ చేసుకున్నానండి. ఇలాగ 4 ఫోల్డింగ్ చేసేసుకున్నానండి. ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కరెక్ట్గా ఉండేటట్టు ఒక మార్కింగ్ వేసుకోండి, ఎల్ స్కేల్ అయినా నార్మల్ స్కేల్ అయినా. పైన షోల్డర్ దగ్గర ఖర్చులు కావాలి కదా, ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. సో ఇక్కడ నీట్గా కట్ చేసుకోండి, ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా లేవు. క్రేప్ లైనింగ్ అండి, ఇది వచ్చేసి క్రేప్ లైనింగ్ అనమాట. పైన ఖర్చులు వదిలేసి బాడీ పార్ట్ కోసం 13 ఇంచులకైతే మార్కింగ్ వేస్తున్నాను. నాకు 13 ఇంచు అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా 13 ఇంచులకి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం మళ్ళీ కింద ఒక హాఫ్ ఇంచు, మొత్తానికి 13.5 అయితే తీసుకున్నానండి. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి మొత్తానికి 4 ఫోల్డింగ్ మీద ఉందన్నమాట. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డరు 7.5 ఇంచులు, 7.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. అదే 7.5 కొంచెం కిందకు కూడా మార్కింగ్ వేసుకోండి, స్ట్రేట్గా లైన్ రావడానికి. 8 ఇంచులు చెస్ట్ లూజ్ అండి, ఓకేనా. 8 ఇంచులు అనేది చెస్ట్ లూజ్ అనమాట. ఇలా ఎల్ షేప్ ఇచ్చేసేయండి. బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి వెనకాల అద్దినట్టు రావడానికి ఒక హాఫ్ ఇంచ్ నా వైపుకు మార్కింగ్ వేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేసుకుని ఇలా షేప్ తిప్పాను. చంక డౌన్ వచ్చేసి నేనైతే ఇప్పుడు 6.5 ఇంచులు తీసుకున్నాను. మనకు ఆర్మ్ లూజ్ మ్యాచ్ కాకపోతే మళ్ళీ 7 ఇంచులకి మార్కింగ్ వేస్తాను, నాకు మ్యాచ్ అవ్వలేదు. సో నేనైతే ఇప్పుడు వచ్చేసి 7 ఇంచులకి అయితే మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ పైనుంచి 7 ఇంచులకి అనమాట. 7 ఇంచులకి మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఇలాగా షేప్ అనేది తిప్పేసుకున్నాను. ఇలాగా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మళ్ళీ స్లోప్ కూడా ఇస్తాం కదా, షోల్డర్ వైపుకి బోట్ నెక్కి లైట్గా స్లోప్ ఇవ్వాలి. ఆ స్లోప్ కూడా ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసి నేను రౌండ్ అనేది మ్యాచ్ చేసుకున్నాను. నెక్ విడుతు 3 ఇంచులు తీసుకున్నాను. నెక్ డీప్ ఫ్రంట్ నెక్ 6 ఇంచులు, బ్యాక్ నెక్ 3.5. నెక్ విడుతు 3 ఇంచులు ఎందుకు తీసుకున్నా అంటే ఫ్రంట్ నెక్ నార్మల్ డీప్ కదా, అందుకుని పైన 3 ఇంచులు తీసుకున్నాను, కింద కూడా 3 ఇంచులే. కానీ ఫ్రంట్ నెక్ 6 ఇంచులు, బ్యాక్ నెక్ 3.5 ఇంచులు తీసుకున్నాను. ఓకేనా, అర్థమైందండి మీకు? అయితే ఇలాగా మనకి నచ్చినట్టు పెట్టుకోవచ్చండి. నేనైతే కొంచెం వెరైటీగా పెడదామని చెప్పేసి ఇలా పెట్టానమాట. ఇదిగోండి, ఇలా క్రాస్గా పెట్టుకోవచ్చు, లేదంటే ఈ కట్ వర్క్ అనేది మనకి నడుము దగ్గర వచ్చేటట్టు పెట్టుకోవచ్చు, లేదంటే మనకి బోట్ నెక్లా పెట్టుకోవచ్చు, ఎన్ని రకాలైనా పెట్టుకోవచ్చు. ఇంకా నేను కుట్టేటప్పుడు చూసుకుని ఎటైతే బాగుంటుందో దాని ప్రకారం పెడతానమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ రౌండే ఇస్తున్నాను, ఏ మాత్రం కూడా డిజైన్ ఇవ్వట్లేదు. సో వెనకాల వచ్చేసి 3.5 ఇంచులు బోట్ నెక్ అనమాట. వెనకాల బోట్ నెక్ వచ్చేసి 3.5 ఇంచులు, ఇది 3 ఇంచులు వెడల్పు. ఇది అయిపోయిందండి. ఇక్కడ నేను బ్యాక్ నెక్ 3.5 ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలా 3.5 ఇంచులు తీసుకోండి వెనకాల బోట్ నెక్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ బ్యాక్ నెక్ కట్ చేసేస్తాను, తర్వాత సపరేట్గా చేసుకుని బోట్ నెక్ అది మనకి ఫ్రంట్ నెక్ కట్ చేస్తాను. బ్యాక్ నెక్ కట్ చేసేసి ఇక్కడ చూసారు కదా, ఇలాగిస్తేనే మనకి అద్దినట్టు వస్తుందండి బ్లౌజ్ అనేది బోట్ నెక్కి. ఓకేనా, ఇక్కడ లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలాగా తీసేసుకుని ఇలా దేని దానికి సపరేట్ చేసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది కట్ చేసుకోండి. ఇలాగా ఇలా ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. అదేవిధంగా ఫ్రంట్ నెక్ కూడా కట్ చేసేస్తున్నాను నేను. ఇంకా ఇలా ఫ్రంట్ నెక్ కూడా రౌండ్గా కట్ చేస్తున్నాను. ఇక్కడ లోతు తీసేసుకోండి. ఈ లోతు అనేది సైడ్కి ఎక్కువ ఉండాలన్నమాట, ఇలాగా. ఓకేనా, అర్థమైంది కదా? ఇలా నీట్గా కట్ చేసుకుంటే మన నడుము లూజు నాలుగో భాగానికి మార్కింగ్ వేసుకుని డాట్తో కలిపి తర్వాత బ్లౌజ్ కుట్టేటప్పుడు నడుము దగ్గర కొంచెం క్రాస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూపిస్తాను బ్లౌజ్ అది సారీ డ్రెస్ కుట్టేటప్పుడు. ఓకేనా, ఇది చూడండి, ఇది కదా ఫ్రంట్ నెక్. మనకి ఎలా వస్తుందంటే ఇక్కడ షేప్ అనేది ఇక్కడ ఒక బోట్ నెక్లా పెట్టేసుకుని ఇక్కడ కూడా పెట్టేసుకోవచ్చండి. ఎన్ని రకాలుగా మన ఇష్టం. నాకంటే నానా రకాలుగా అనిపించింది. డ్రెస్ కుట్టేటప్పుడు ఎలా పెడితే బాగుంటుంది, కొంచెం వెరైటీగా పెడితే బాగుంటుంది, మన వాళ్ళకి ఇంకొంచెం కొత్తగా అస్తమాను అవే డ్రెస్సులు కాకుండా కొంచెం వెరైటీగా నేర్పించాలనే ఉద్దేశంతో చాలా రకాలుగా ట్రై చేశాను. అన్నీ సక్సెస్ అయినట్టే కానీ నేను ఫైనల్గా అయితే ఇది సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. అయిపోయిందండి. సో దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత హ్యాండ్స్ మిగిలిన క్లాత్ అంతా కూడా కింద బాటమ్ పార్ట్. ఇంకా నాకు హైట్ వచ్చేసి బాడీ పార్ట్ కాకుండా 35 ఇంచులు అయితే తీసుకున్నాను. అంటే మోకాలు కింద వరకు అయితేనే బాగుంటుంది కదా. మిగిలినది మొత్తం కూడా సగం కింద కట్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్కి సగము, బ్యాక్ పార్ట్కి సగం అనమాట. కట్ చేసుకుని హైట్ నేను ఎంత కావాలో అంతే ఉంచుకున్నానండి. మిగతాది కింద కట్ చేసేసి కింద కట్ చేసిన పీస్ని హ్యాండ్ కింద వాడుకున్నాను అనమాట.
చూడండి, నాకు ఎంత కావాలి అంటే 35 ఇంచులు అయితే తీసుకున్నానండి. 35 ఇంచులు తీసుకుని మిగతాదంతా కూడా నీట్గా కట్ చేశాను ఇలాగా వీడియోలో చూపించినట్టు. ఇది హ్యాండ్ కింద వాడుకున్నాను అనమాట. హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి 6 ఇంచులు ఇచ్చాను. మరీ ఎక్కువ హ్యాండ్ హైట్ అనేది నాకు కూడా నచ్చదు, నేను ఎక్కువ షార్ట్ హ్యాండ్ని ప్రిఫర్ చేస్తానన్నమాట. ఇది చూసారు కదా, ఇది డబల్ ఫోల్డింగ్లో ఉంది కదా. సో దీని వచ్చేసి మనకి హైట్ 6 ఇంచులకు మార్కింగ్ వేసుకోండి, ఖర్చులతో కలిపి, మొత్తం ఖర్చులతో కలిపి 6 ఇంచులు, పైన ఖర్చులు కింద ఖర్చులు. ఫస్ట్ పైన అయితే ఈక్వల్గా ఉండేటట్టు కట్ చేసేస్తున్నానండి. పైన చూసారు కదా, ఇలాగ నీట్గా కట్ చేసాను. పొడుగు వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను ఇక్కడ ఖర్చులతో కలిపి అనమాట. కుట్టిన తర్వాత ఏ 5 ఇంచులు వస్తుంది. చంక డౌను 3 ఇంచులు తీసుకున్నాను. 3 ఇంచులు తీసుకున్న తర్వాత ఇక్కడ ఫస్ట్ అయితే కట్ చేస్తాను. ఇక్కడ కూర ఉంది కదా, ఇది నీట్గా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఆర్మ్ లూజ్ 7 ఇంచులు అండి. 7 ఇంచులకైతే మార్కింగ్ వేసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5.7, పాతకు 6 ఇంచులు. ఇలా ఫ్రీ హ్యాండ్ తోటి అయితే షేప్ తిప్పేస్తున్నాను, ఇలాగా సరిపోతుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. సో ఇక్కడ కూడా అంతే. సో ఇదే క్లాత్ని ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకోవాలి, మనకేమో నెట్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. బాడీ పార్ట్ కూడా అంతే, ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకోవాలి, అదేవిధంగా బాడీ పార్ట్ కూడా కట్ చేసుకోవాలి. చూడండి, ఇది ఒరిజినల్ క్లాత్ కట్ పీసెస్ అనమాట. మా ఇంటి దగ్గర అమ్మితే తీసుకున్నాను కట్ పీసెస్. మొత్తానికి నేను 6 పీసులు తీసుకుంటే 3 పీసులు మన వాళ్ళకి అమ్మేశారనమాట. నేను ఒకసారి పెట్టాను కదా కట్ పీసెస్ ఉన్నాయని, అవి అన్నీ కూడా అమ్మేశానండి. మిగిలిన 3 పీసెస్ అయితే నేను ఉంచుకున్నాను. నాకు నచ్చుతుంది ఈ కలర్, మా ఫేవరెట్ కలర్ అనమాట. చాలా బాగుంటుంది డీసెంట్గా అని చెప్పేసి ఉంచుకున్నాను. ఇది 4 ఫోల్డింగ్ చేసేసాను కదా, దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టేశానండి. ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఇలా చక్కగా చూడండి, ఇలా నీట్గా పెట్టేసుకుని ఇలా కట్ చేసేయండి. ఇలా పెట్టేసుకుని చక్కగా కట్ చేసుకోండి ఇలాగా మొత్తం కూడాని. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా రౌండ్ తిరిగే చోట కూడా అంతే. ఇలాగా అయిపోయిందండి, 4 లేయర్స్ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ అనమాట. ఫోల్డింగ్ వైపుకి మాత్రమే పెట్టాలి హ్యాండ్స్. ఎలా పడితే అలా పెట్టామనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే బ్లౌజ్ అదే మనకి డ్రెస్ అనేది అతుకులు పడుతుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. సేమ్ ఇదే ప్రాసెస్లో మనకి నెట్ క్లాత్ ఉంది కదా, నెట్ క్లాత్ కూడా కట్ చేసుకోవాలి. ఇప్పుడు అవసరం లేదు, మనం కుట్టేటప్పుడు డ్రెస్ కుట్టేటప్పుడు చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం అడ్జస్ట్మెంట్ చేయాలి కదా. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని నెక్ దగ్గర కుట్టేసుకుని తిప్పేయాలన్నమాట. తిప్పేసుకుని ఆ తర్వాత అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. సో అది ఎలా చేసుకోవాలి ఏంటనేది మీరు చూడండి వీడియోని. ఇలా కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇలా క్రాస్గా పెట్టాను కదా, ఇలాగా నేను వేసుకుంది ఇలాగనమాట.
కొంచెం కట్ అనేది బయటకు వస్తుంది, మనకి కోటు మోడల్లో వస్తుంది. లేదు అలా కాదనుకుంటే అడ్డంగా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని ఇలా పెట్టేసి తిప్పేస్తానండి. చాలా సింపుల్గా అయిపోతుంది వర్క్ అనేది. ఇలా కరెక్ట్గా పెట్టుకోండి. కొంచెం అది ఒరిజినల్ క్లాత్ అనేది మనకి క్రష్ టైప్లో ఉందన్నమాట, కొంచెం జారుతుంది. ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని చక్కగా పాదం నుంచి డిఫరెన్స్ తోటి కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇది వచ్చేసి వెనకాలండి. ఇలా పెట్టేసుకుని నీట్గా యాక్చువల్గా వెనక సైడు వేయొద్దు అనుకున్నాను, అందుకని ఇలా తిప్పేస్తున్నాను అనమాట. తర్వాత అనిపించింది ఎందుకు మళ్ళీ వెనకాల బాగోదు, మనం ఎలాగో హాఫ్ మీటర్ తెచ్చుకున్నాం వేస్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి తర్వాత వేసాను అనమాట. ఇలా చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇలా మొత్తం కూడాని పెట్టేసుకుని ఇలాగా ఓపెన్ చేసేసుకుని అదే ఇలాగా క్లోజ్ చేసేసుకుని లోపలికి ఒక లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఒక టాప్ స్టిచ్ వేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసేయండి. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఈ లైనింగ్ అంతా కూడా జాయిన్ చేసేసుకోండి. ఈ లైనింగ్ని ఇలా పట్టేసుకుని నీట్గా జాయిన్ చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టు ఫ్రంట్ పార్ట్ కూడా అంతే, సేమ్ ఇదే ప్రాసెస్. వెనకాల డాట్స్ కూడా వేసేసుకోండి. ఇలా మొత్తం నీట్గా చేతితోటి అద్దుకుంటూ తర్వాత ఐరన్ చేశానండి. ఐరన్ చేసిన తర్వాత కొంచెం లుక్ అనేది ఇంకా బాగుందనమాట. నాకు తెలిసి బ్యాగ్లో నలిగిపోయి ఉంటుంది. ఇలాగా చాలా బాగుంది క్లాత్ మాత్రం. ఇలా చక్కగా పెట్టేసుకుని ఇలాగా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా ఇటు సైడ్ కూడా అంతే, ఇటువైపు కూడా తిప్పేసుకోండి. నాకు సైడ్కి కొంచెం అతుకు పడుతుందండి కటింగ్ చేసుకునేటప్పుడు, మేబీ ఏమైనా తక్కువ క్లాత్ పెట్టి కట్ చేసుకున్నానేమో, కొంచెం లైట్గా సైడ్కి అతుకులోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా చక్కగా స్టిచ్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కుట్టేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇదంతా కూడా అంతే, ఇలా సైడ్కి ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోండి ఇటు సైడ్ కూడా. ఇప్పుడు డాట్స్ నడుము లూజు డాట్స్తో కలిపి 8 ఇంచులు వచ్చింది. దాంట్లో 4 అది సగానికి ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని 8 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా 8 ఇంచులకి 8 ఇంచులకి మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసేసుకోండి ఇలాగా. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. అంతే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, అదే కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు డాట్స్ వేసేసుకోండి, కరెక్ట్గా వేసుకోండి. మళ్ళీ ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలవదనమాట, కలిసేలాగా వేసుకోవాలి. ఇక నాకు సైడ్కి అతుకు పడుతుందని చెప్పాను కదా, ఇదనమాట. ఇక్కడ ఇక చిన్న జాయింట్ అయితే వేసేసాను. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఓకేనా? ఇక్కడ కూడా అంతే, ఇలాగా సేమ్ ఇలా పట్టేసుకుని ఇలా కరెక్ట్గా పట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అంతే. ఫ్రంట్ పార్ట్ కూడా నెక్ తిప్పేసుకుని డాట్స్ వేసేసుకోండి. సేమ్ మనకి బ్యాక్ పార్ట్ ఎలాగైతే చేసామో ఫ్రంట్ పార్ట్ కూడా అంతే. ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే తిప్పేసిన తర్వాత ఇప్పుడు మనం నెట్ వేయాలి కదా. నేనైతే ఇలా క్రాస్గా ముందే కట్ చేసాను అనమాట. ఇలా కట్ చేసాను. కట్ చేసేసుకుని చంక దగ్గర జాయింట్ వేసేస్తున్నాను ఇలాగా. ఇంకో చూడండి, ఇలా క్రాస్గా ఇలా వేస్తే బాగోదు, ఇలా వేస్తేనే బాగుంది, నాకు నచ్చిందనమాట. ఇలా అయితే అక్కడి నుంచి ఇక్కడికి క్రాస్గా వచ్చేటట్టు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా చంక దగ్గర నుంచి ఇటు క్రాస్గా, ఇది ఎలాగో ఖర్చులోకి వెళ్ళిపోతుందిలేండి, ప్రాబ్లం లేదు. ఇలా క్రాస్గా వస్తే బాగుంటుంది. ఇదంతా కూడా జాయిన్ చేసేస్తున్నాను. ఇటు సైడ్ కూడా అంతే. తర్వాత కట్ వర్క్ దగ్గర వచ్చి కూడా ఒక కుట్టు వేసేసుకోండి. నేను తర్వాత వేసాను. నేను యాక్చువల్గా హెమ్మింగ్ చేద్దాం అనుకున్నాను కానీ పర్లేదని చెప్పేసి కుట్టు వేస్తాను అనమాట. చంక దగ్గర కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ కూడా అంతే సేమ్. ఇటు సైడ్ కూడా రెండో వైపు మనకి బార్డర్ వచ్చింది కదా, రెండు వైపులా బార్డర్ వస్తుంది. మీరు ఇలాంటి ఫ్యాబ్రిక్ తీసుకున్నారు అంటే మాత్రం కట్ వర్క్ది ఖచ్చితంగా నెట్ క్లాత్ది రెండు వైపులా మనకి బార్డర్ వస్తుంది. ఒకవైపు ఇలా కుట్టాం కదా, ఇంకో వైపు ఉన్న బార్డర్ని ఇలా పెట్టేసుకుని ఇలా క్రాస్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోండి. కొంచెం చూసుకోండి. ఇదిగోండి ఇలా పెట్టుకుని పిన్స్ పెట్టేసుకోండి. మీరు పిన్స్ పెట్టేసుకుంటే అటు ఇటు జరగదనమాట. ఇలా అనమాట. చంక దగ్గర కూడా అంతే, ఇలాగ చంక దగ్గర కూడా నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మరీ కట్ వర్క్ అనేది నెక్ పైకి వస్తే ఫోల్డింగ్ అయిపోతుంది అని చెప్పేసి కొంచెం పక్కకే జరిపాను. అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ ఇలా నీట్గా కట్ చేసేయండి. సో అయిపోయిందండి. చూసారా మనకి ఫ్రంట్ మోడల్ ఎలా వచ్చిందో ఇలా వచ్చిందనమాట. ఓకేనా, ఇలా ఉంది ఫైనల్గా మోడలు. అక్కడ నెక్ దగ్గర కూడా ఇలా పెట్టుకోవచ్చండి, ఇంకా చాలా అందంగా ఉంటుంది. అక్కడ బోట్ నెక్ లాగా కట్ చేసేసుకుని ఇవ్వచ్చు, కానీ నా దగ్గర ఇంకా క్లాత్ లేదనమాట. లేదంటే జాయింట్ పడుతుంది, మళ్ళీ జాయింట్ పడితే బాగోదని చెప్పేసి ఇంకా నేను చేయలేదు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టేసుకుని షోల్డర్స్ని జాయిన్ చేసుకుని ఇక్కడ ఒక 1 ఇంచ్ వరకు క్రాస్గా కట్ చేసేయాలి నడుము దగ్గర. అప్పుడు మనకి కిందకి దిగినట్టు ఉండదనమాట. అయితే నేను బ్యాక్ పార్ట్ కూడా నెట్ క్లాత్ జాయిన్ చేశాను. ఇప్పుడు చూడండి, ఒరిజినల్ క్లాత్ వైపుకి మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. చిన్న చిన్నగా పెట్టుకుంటే బాగుంటుంది. మన దగ్గర మిగిలింది 2 మీటర్లు అనమాట. హ్యాండ్స్ కూడా రెడీ చేసి పెట్టేశాను. ఏముంది, ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్, అదేవిధంగా నెట్ క్లాత్ మూడింటిని కలిపేయటమే కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా పెట్టేసుకుని చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ లైనింగ్ వైపు పెడుతున్నాను. ఇలాగా లైనింగ్ వైపుకి చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెడుతున్నాను. ఇలాగా లైనింగ్ వైపుకి, తర్వాత ఒరిజినల్ క్లాత్ వైపుకి ఒరిజినల్ క్లాత్ వైపుది పెడతానమాట. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకో. లేదక్క మాకు ఫ్రిల్స్ పెడితే పొట్ట దగ్గర ఎత్తుగా వస్తుందంటే మీరు ఏం చేస్తారంటే లంగా కటింగ్ చేసేసేయండి. నేను చెప్తూ ఉంటాను కదా, నేను 6 ముక్కల లంగా చూపించాను మీకు. లేదంటే నార్మల్గా 4 ఫోల్డింగ్ చేసుకుని క్రాస్గా కట్ చేసేయడము. ఇది ఏంటంటే ఇలాగా చిన్న ఫ్రిల్స్ పెట్టడం వల్ల మనకి 6 ముక్కల లంగా కట్ చేయడం వల్ల సీటు దగ్గర బాగా ఫ్రీగా ఉంటుంది. ఇది ఫ్రిల్స్ పెట్టడం వల్ల పొట్ట దగ్గర ఎత్తుగా అనిపిస్తే అలా చేయండి. నాకైతే ఏం అనిపించలేదు, నాకు అంత పొట్టలేదు కాబట్టి. ఉన్న వాళ్ళకైతే మాత్రం మీరు 6 ముక్కల లంగా కటింగ్ అయితే చేసేసుకోండి. ఫ్రంట్ 3 ముక్కలు వస్తుంది, వెనకాల 3 ముక్కలు వస్తుంది అనమాట. ఇలా చిన్న చిన్నగా ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు. ఇలా నీట్గా ఫ్రిల్స్ పెట్టేసుకుని వెళ్ళిపోండి. నాకు కొంచెం ఎక్కువ అయిపోయిందండి, మళ్ళీ ఉన్నదంతా పెట్టేశాను అనుకోండి నిజంగానే ఎత్తుగా వస్తుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అయిపోయింది కదా, ఒరిజినల్ క్లాత్ వైపుకి అనమాట. ఒరిజినల్ క్లాత్ వైపు కూడా సేమ్ అంతే. కింద ఇంకొక స్టెప్ పెట్టుకోవచ్చు, కానీ నా దగ్గర క్లాత్ లేదండి. కింద బాటమ్కి ఇంకొక స్టెప్ పెట్టొచ్చు అనమాట గేరా దగ్గర. నా దగ్గర ఇంకా క్లాత్ లేక ఇది చూడండి, ఇలాగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా నీట్గా ఫ్రిల్ చిన్న చిన్న ఫ్రిల్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి, సరిపోతుంది. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి. మొత్తం పెట్టేస్తున్నానండి, ఎందుకంటే మన దగ్గర అంత ఎక్కువ ఏమి లేదు. ఫ్రిల్స్ లేకపోతే మళ్ళీ బాగోదులే, అందుకు ఉన్న క్లాత్ అంతా కూడా చిన్న చిన్నగా పెట్టేస్తున్నాను అనమాట. అంటే ఫ్రంట్ 1 మీటర్ వచ్చింది, వెనకాల 1 మీటర్ కరెక్ట్గా సరిపోయింది. దీనికోసం మళ్ళీ కొలతలు ఏం అవసరం లేదండి, మనకి లెహంగాకి మాత్రమే కొలతలు కావాలి. ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఇలాగా స్టిచ్ వేసేయండి. మళ్ళీ ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేస్తున్నాను నేను. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని ఇప్పుడు హ్యాండ్స్ని ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఏం లేదు దాంట్లో. మీరు ఏం చేస్తారంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా ఇలా నేను చూపించినట్టు స్టిచ్ వేసేసుకోండి. మొత్తానికి 3 లేయర్స్ వస్తాయండి, lining cloth, original cloth, net cloth అనమాట. సో ఆ మూడింటిని కూడా నేను చూపించినట్టు ఇలాగా స్టిచ్ వేసుకోండి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్ బ్యాక్ రావాలి. తర్వాత సైడ్ జాయింట్స్ కూడా చూపించేస్తాను మీకు. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా అయిపోయిందండి. ఇది కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. రెండో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. మిడిల్లో ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ మన వైపుకి ఇలాగా, తర్వాత వచ్చేసి మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా మన వైపుకి ఇలా ఇంకో కుట్టు వేసేసుకోండి.
ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ hand loose first 5.7, arm loose వచ్చేసి 7 ఇంచులు, 5 మీద 7 గీతలు హ్యాండ్ లూజు, రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా నడుము దగ్గర ఆల్రెడీ మనం మార్కింగ్ వేసి ఉంచుకున్నాము. ఇప్పుడు వీటిని అన్నిటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా వెళ్ళిన తర్వాత ఇక్కడ ఆగి మొత్తం 4 లేయర్స్, పైనున్న 2 లేయర్స్, కిందున్న 2 లేయర్స్ అన్నిటినీ కలుపుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ చూడండి, ఇక్కడ మిస్ అయింది ఒక లేయరు. ఇలాగా ఇలాగా ఇదొక్క లేయరు, ఇంకోండి ఈ 4 లేయర్స్ని కలుపుకుంటూ ఒక 2 ఇంచుల వరకు వచ్చేయండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసి బయటకు వచ్చేసేయండి. అలాగైతేనే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని కిందున్న లైనింగ్ పైనున్న లైనింగ్ని సపరేట్ చేసేసి మధ్యలో 2 లేయర్స్ ఉన్నాయి కదా ఒరిజినల్ క్లాత్, వాటిని మాత్రమే కలుపుకుంటూ రావాలన్నమాట. ఇలాగ ఓపెన్ చేసేసుకుని చక్కగా ఇక్కడ ఇలా ఓపెన్ చేసుకుని ఇక్కడ రఫ్ ఇచ్చేసుకుని ఇక్కడంతా కూడా పోగులు బయటకు వస్తున్నాయి కదా, నేను ఇలా ఫోల్డ్ చేస్తాను. లేదంటే ఓవర్లాక్ చేసుకున్నా పర్లేదు, కానీ మనదే కదా ఓవర్లాక్ చేయట్లేదు. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే మనకి పోగులు అనేవి బయటికి రావన్నమాట, బాగుంటుంది. ఇలా చక్కగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే ఇలాగా. ఓకేనా? మళ్ళీ రెండవ స్టిచ్ కూడా అంతే. ఇలా నేను చూపించినట్టు స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకోండి. కింద గేరా దగ్గర కూడా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. ఏముండదు దానికి, మళ్ళీ వీడియో కూడా అవసరం లేదు, మినిమం నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి మీకు. కింద గేరా దగ్గర కూడా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోండి.
అంతే, రెండో కుట్టు కూడా వేసేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఎడ్జ్ కూడా కుట్టు వేసుకుని ఇంకో రెండోది కూడా, ఈ రెండో హ్యాండ్ది కూడా అంతే same, hand loose, arm loose, నడుము లూజు, రెండో సైడ్ అనమాట. Hand loose already one side కుట్టు వేసేసుకున్నాం కదా, దాని ప్రకారం కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. 2 ఇంచుల వరకు వచ్చేయండి. 2 ఇంచుల వరకు వచ్చేసి ఆగిపోండి. ఇక్కడ చూడండి, 2 ఇంచుల వరకు వచ్చేసి ఆగిపోవాలన్నమాట. ఆగిపోయి బయటకు వచ్చేసేయండి. ఇలా కొంచెం రఫ్ ఇచ్చేసుకుని బయటకు వచ్చేసేయండి. బయటకు వచ్చేసి ఇప్పుడు మళ్ళీ లైనింగ్ క్లాత్ని సపరేట్ చేసేసేయండి. లైనింగ్ క్లాత్ని సపరేట్గా చేసేసుకుని ఇలాగా ఒరిజినల్ క్లాత్ని ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి. ఇలా మొత్తం కూడా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి ఇలాగా. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. తర్వాత వచ్చేసి లైనింగ్ క్లాత్ని కూడా స్టిచ్ వేసేసుకోవాలి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత ఎడ్జ్కి కూడా అంతేలాగా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా ఇది సపరేట్గా చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చక్కగా ఇలాగ ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా మొత్తం నీట్గా ఫోల్డింగ్ చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మళ్ళీ ఇంకొక స్టిచ్ వేసేటప్పుడు మొత్తానికి 3 స్టిచ్చెస్, కార్నర్కి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. సో ఇప్పుడు కింద పెట్టి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటనేది. ఇంకా గేరా దగ్గర కూడా ఫోల్డ్ చేసి కుట్టేసాను, అది కూడా చూపించేస్తాను చూడండి. కింద నాకు లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ సమానంగా వచ్చేసాయి, అందుకనే నేను లైనింగ్ క్లాత్ని కొంచెం పెద్దగా ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసాను అనుకోండి, కింద కూర ఉందిలేండి, పోగులేం బయటకు రావు. కొంచెం ఎక్కువ ఫోల్డింగ్ చేస్తే సరిపోతుంది. అదే ఒరిజినల్ క్లాత్ని తక్కువ ఫోల్డ్ చేసుకోవాలి, ఎందుకంటే ఈక్వల్గా ఉన్నది హైట్, అంత ఈక్వల్గా ఉంటే మళ్ళీ లైనింగ్ క్లాత్ బయట కనిపిస్తుంది కదా, అందుకుని ఇలాగా ఫోల్డ్ చేసేసుకోండి చక్కగా.
ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా నేను చూపించినట్టు. ఇలా మొత్తం కూడా అంతే. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కవర్ అయిపోతాయి మొత్తం కూడా. ఇక్కడ ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని నీట్గా ఇలా కార్నర్కి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా అన్నమాట. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ ఒరిజినల్ క్లాత్ కూడా అంతేనండి. ఒరిజినల్ క్లాత్ కూడా సేమ్ ఇలాగా ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వచ్చింది కదా, నేను ఇదంతా కూడా లోపల కవర్ చేసేస్తున్నానండి. ఇది కూడా సింగిల్ ఫోల్డింగ్ చాలు, ఇంకేం అవసరం లేదు. మంచిగా మనకి పీకో చేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ చెయ్యట్లేదు పీకో. అంబ్రెల్లా పీకో అయితే బాగుంటుంది. నేను వైర్ పీకో చేద్దాం అనుకుంటున్నాను. వైర్ పీకో దొరికితే వైర్ పీకో చేస్తాను. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇలా చక్కగా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకోండి ఇలాగా. ఇలా వన్ సైడ్ ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఈక్వల్ అయిపోయింది. సో అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. నాకైతే కొంచెం కొత్తగా ట్రై చేశాను అనిపించింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇప్పుడు కింద పెట్టి చూపిస్తాను చూడండి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.